ఏం చేసిందంటే కౌలు వేసి కౌలు
చాలా రోజుల తర్వాత ఈరోజు మా పొలంలో వనభోజనాలకి రెడీ అయ్యాము.
చేసిన దీని వాళ్ళ కొడుకు ఫోన్ చేసి
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా నేనైతే.
వాళ్ళు అడుగుతున్నారు అంటే మీ పర్మిషన్
అందరం కలిసి వెళ్ళాము. అంటే మా ఇంట్లో నుంచి నేను, మా వారు, మా అబ్బాయి కొంచెం లేటుగా వచ్చిండు.
ఇంటికి అయిపోయి నైట్ నైట్ కొత్త తీసి గుట్ట పైకి ఎక్కుతుంది నీ అమ్మ భలే కదా
నైట్ డ్యూ నైట్ duty చేసి వచ్చిండు కాబట్టి కొంచెం లేటుగా లేచిండు. భోజనాలు అయ్యే టైం కల్లా వచ్చేసిండు అనమాట.
నీళ్ళు పోతాం బాబు, నీళ్ళు
అట్నే మా పొలం కూడా పండింది.
మామిడి మామిడి మొక్కలు ఐదు ఎకరాలు ఐదు లక్షలు శంకర్ గారు మన దాంట్లో శంకర్ గారు వాళ్ళు మూడు ఎకరాలు వేసారు.
ఇంకొక ఇరవై రోజుల్లో కోసేస్తాం కాబట్టి పాలు పొంగాలి కదా, ఇంకా పాలు కూడా పొంగిచ్చినట్టు ఉండిద్దని పాలు కూడా పొంగ్ పొంగించుకొని ఇంకా వనభోజనాలకి సిద్ధమయ్యాము. చాలా రిలాక్స్గా అయిపోయింది. కాకపోతే కొంచెం లేటుగా వెళ్ళాము. కొంచెం ఇంట్లో ఆ పని ఈ పని చేసుకొని వెళ్ళేసరికి లేట్ అయింది. మొత్తం అయ్యేసరికి నాలుగు అయింది సాయంత్రం. ఇదే అనమాట మా పొలం. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి అక్కడ అంత దూరంలో ఉంది కదా. చాలా బాగా పండింది. మొత్తం మూడు ఎకరాలు ఉరికోత వేసిండు మా వారు. చాలా మంచిగా పండింది, మొత్తం మంచిగా పండింది. చిన్న బాబును తీసుకొచ్చింది. అతను వాళ్ళ కోడలు అనమాట. మాతో పాటు ఒక ఆయన పొలం వేస్తాడు, వాళ్ళ మనవడు అన్నమాట. వాళ్ళ పిల్లగాన్ని ఉయ్యాట్లో వేసి మేము మాత్రం పొలాలకు వచ్చి ఆగి చూస్తున్నాం. ఇతను మనవడు అనమాట, అతని మనవడు. చాలా హ్యాపీగా గడిచిపోయింది ఈరోజు మొత్తం. రిలై రీల్స్ చేసుకుంటూ ఉండిపోయారు వాళ్ళ కూతురను కోడల్స్. నేను అంటే నేను రీల్స్ వీడియో తీసాను మామూలుగా, కానీ రీల్స్ చేయలేదు. కొంగ ఒకటి చనిపోయింది పక్కన పొలంలో. ఇట్లా మామూలే కదా. ఇంగో ఇలా ఇలా ఉంది మా పొలం. అందుకే ఇరవై రోజుల్లో అయిపోయిద్ది మొత్తం పంట పండింది.
డెబ్బై కేజీ వస్తుందా? నేనేమంటున్నా, నువ్వన్నా సరే, నేనంటే రేపు ఎప్పుడన్నా కూడా ఆలోచించాలి.
అక్కడక్కడే ఇలా ఉంది మొత్తం కో కోతకు వచ్చేసింది. ఇంకా ఈరోజు ఇంకా ఇరవై రోజులు మా మా ఒడ్లు మా ఇంటికి వచ్చేస్తాయి.
ఎందుకంటే ఐదు వేలు రైతు భరోసా పడితే కొనుక్కోవాలి. ఎకరం ఉన్నా కూడా ఐదు వేలు పడింది.
ఇంకా చాలా పని ఉండిద్ది, ఎండబెట్టాలి, బాగా ఊరపాలు పోయాలి, చాలా ఉంది పని.
అదే ఇప్పుడు నేను రా నా పిల్లలక లక్షన్నర తెచ్చా, లక్ష రూపాయలు కాయలు.
సో రీల్స్ చేస్తుంది అమ్మ, తనకి చాలా ఇష్టం రీల్స్ చేయడం.
నా సొంత ముప్పై వేలు మళ్ళు మర్చిపోయినా.
మా వాడు హాయిగా బస్తా చాపుకొని హాయిగా కూర్చొని కూర్చున్నాడు. అందరం హ్యాపీగా పండుకున్నాం కొద్దిసేపు, అంటే మామూలుగా
రెండు నెలలు
పండుకొని హాయిగా కూర్చున్నాం అన్నమాట.
నెలకు మూడు వేలు
ఫస్ట్ పాలు పొంగిచ్చి
అందరికి లేని బాధ నీకెందుకు మూడు వేలు
తర్వాత కోడిని అక్కడ కోసేసుకున్నాం. పాలు పొంగిచ్చాము కాబట్టి రెండు కోళ్ళు కోసేసామన్నమాట అక్కడే.
ఇప్పుడు మూడేళ్ళు అయింది రా రైతు.
ఇది ఆచారం పల్లెటూళ్ళల్లో, ఇది మామూలు ఆచారం. కొంతమందికి తెలియదు సిటీ వాళ్ళకి, కానీ ఇది పల్లెటూరు వాళ్ళకి చాలా మామూలు అనమాట కదా ఫ్రెండ్స్. ఇంకా రేపు కార్తీక సోమవారం, రేపు లాస్ట్ రోజు ఇంకా కార్తీక సోమవారం, అందుకనే ఈరోజే వచ్చి వన వనభోజనాలకు వచ్చామన్నమాట. ఇంకా కార్తీక మాసం అయిపోతుంది, ఇంకా లాస్ట్ రోజేని ఇలా అందరం వచ్చినాం, మా వాళ్ళందరం, చుట్టాలు పబ్బాలందరూ. హ్యాపీ ఈరోజు మొత్తం ఇక్కడే ఉండిపోయినాం. మేము బయలుదేరేసరికి సిక్స్ అయింది, చాలా చలేస్తుంది. హాయిగా ఆ రీల్స్ చేసుకుంటూ వాళ్ళు ఉండిపోయారనమాట. ఖాళీగా ఉండిపోయాం కదా, అందుకు. తెలిసిన వాళ్ళు వీళ్ళు కూడా మాతో పాటు పొలం వేసేవాళ్ళు. ఎవరి పనిలో వాళ్ళు ఉన్నాం. వాళ్ళమ్మ డ్యాన్స్ చేస్తుంటే పిల్లగాళ్ళు ఇద్దరు కూడా పాట పాడుకుంటూ డ్యాన్స్ చేస్తున్నారు. నేనేమో వీడియో తీసుకుంటూ కూర్చున్నా. వాళ్ళ అత్త రీల్స్ చేసుకుంటూ డ్యాన్స్ చేస్తుంటే ఈ పిల్లగాడు కూడా ఆ పాటకి డ్యాన్స్ చేస్తుండు. నాకైతే భలే ముచ్చటేసింది, నాకైతే బాగా ముచ్చటేసింది అనమాట. పిల్లగాళ్ళని చూస్తుంటే నిండిపోతుంది. బాగున్నాడు బా బాబు. ఈ పిల్లగాడు అమ్మమ్మ నన్ను కూడా వీడియో తీయి, నేను కూడా డ్యాన్స్ చేస్తా అన్నాడు.
అక్కడే వేసిండు డాన్స్ దేవుడి ముందే. చిన్నపిల్లలు దేవుడితో సమానం కాబట్టి ఏం లేదు. పిల్లగాడు చూడు ఎగురుతూనే ఉన్నాడు. బాగున్నాడు కదా బాబు. చికెన్ కూడా అవుతుంది. సాయంత్రం త్రీ అయింది అప్పటికే. ఆకలి వేస్తుంది మామూలుగా ఆకలి అట్లా. తినబోయేసరికి నాలుగు అయిందనమాట. కానీ చాలా బాగా అయినాయి వంటలు. బిర్యానీ, మామూలు అన్నం ప్లస్ చికెన్. పొలంలో వండాము కదా, పొయ్యి పొయ్యి మీద, అది పొయ్యి గడ్ల మీద, గ్యాస్ మీద కాకుండా చాలా బాగా అయినాయి వంటలు. అందరం అందరం హ్యాపీగా తినేసినాం ఎంజాయ్ చేసుకుంటూ. మా పొలంలోనే కూర్చొని తిన్నాం కదా. సో ఇంటికి వచ్చేసరికి చూడండి అప్పుడు చాలా టైం అయిపోయింది. అక్కడే ఆరింటి దాకా ఉన్నామన్నమాట. సూర్యుడు కూడా కిందకు వచ్చింది, మబ్బుల్లో వెళ్ళిపోతుండు అప్పుడే. చలి స్టార్ట్ అయింది. అబ్బో కరెక్ట్గా సిక్స్కి బయలుదేరాము. పెద్ద గుట్టలు అన్నమాట. గుట్టలు చాలా హ్యాపీగా గడిచిపోయింది నాకైతే. చా ఎప్పుడూ నేను బయటికి వెళ్ళను, ఎప్పుడో ఒకసారి బయటికి వెళ్తాను కాబట్టి హ్యాపీగా గడిచిపోయింది ఈరోజంతా. మార్నింగ్ వచ్చి నైట్ వరకు ఉన్నాం కదా, అందుకు అందరం కలిసి ఉన్నాం కాబట్టి హ్యాపీగా ఫీల్ అయింది. కావాలంటే మీరు కూడా మీ ఫ్యామిలీతో ఎప్పుడైనా సరదాగా అట్లా వనభోజనాలకి వెళ్ళండి ఫ్రెండ్స్. పల్లెటూర్లలో అయితే కామన్, వెళ్తూనే ఉంటారు. సిటీలలో కూడా వెళ్తారు. వెళ్ళని వాళ్ళు ఒకసారి ట్రై చేసి చూడండి. పొలాలకు వెళ్ళి ఇలా వనభోజనాలు చేయండి కుటుంబంతో కలిసి. చాలా హ్యాపీ, ఇది చాలా హ్యాపీ మూమెంట్ మన లైఫ్లో గుర్తుండిపోయింది అనమాట. మా ఫ్యామిలీతో ఇలా గడిచిపోయింది అని. So don't miss it friends. ఫ్యామిలీతో హ్యాపీగా గడపాలని కోరుకుంటూ ఒక లైక్ కొట్టండి మా పొలానికి ప్లస్ నాకు మా వీడియోకి. కుదిరితే కామెంట్ చేయండి ప్లీజ్. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అసలు మర్చిపోవద్దు సబ్స్క్రైబ్ చేసుకోవడం.
సో ఉన్న రోజులే ఫ్యామిలీతో మంచిగా ఉండాలి కాబట్టి సరదాగా గడపాలనుకుంటూ కోరుకుంటూ హ్యాపీ మూమెంట్స్ ఇవి కొన్ని కొన్ని మిగిలిపోతాయి మనకి లైఫ్లో. సో ఆ చిన్న చిన్న మూమెంట్స్ నచ్చి అస్సలుగా మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ప్లస్ మన పొలాలను కూడా వదులుకోవద్దు. నాకు మా పొలం అంటే చాలా ఇష్టం అన్నమాట. సో ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.